Pushpa 2 movie. ఈ మూవీ ఇన్ని కోట్లు కలెక్ట్ చేస్తుందని ఎవరైనా అనుకున్నారా? ఎవరు అనుకోలేదు. ఎందుకంటే ఈ మూవీ ఫెయిల్ అయిద్దని అనుకున్నారు, కానీ ఇప్పుడు బ్లాక్ బస్టర్గా నిలిచింది మూవీ. ఈ మూవీ హిట్ అయింది కాబట్టి సుకుమార్ మాత్రం చాలా ఖుషిగా ఉన్నారనిపిస్తుంది. ఎందుకంటే మరో మూవీ తీయటానికి సన్నాహాలు చేస్తున్నారు ఇప్పటి నుంచే. ఎందుకంటే పార్ట్ 3 కూడా ఉందని అనౌన్స్ చేశారు మూవీలో. ఈ మూవీ పైన ఎన్ని గొడవలు వచ్చినా మూవీ మాత్రం బ్లాక్ బస్టర్గా నిలిచిందంటే చాలా మంచి రికార్డుగానే అనిపిస్తుంది మూవీ పైన. నాకు తెలిసి అయితే పార్ట్ 3 కూడా ఉందని చెప్పారు కాబట్టి ఇప్పటి నుంచే దానిపైన హైప్ ఉంటుంది అనిపిస్తుంది మూవీ పైన. సుకుమార్ మాత్రం మన ఇండియాకి మాత్రం చాలా గొప్ప మూవీ ఇచ్చి తన మార్కుని నిలబెట్టుకున్నాడు. హిట్ కొట్టి మూవీ మాత్రం బ్లాక్ బస్టర్గా. నేనైతే పార్ట్ 3 కోసం వెయిటింగ్ చేస్తున్నా మూవీ మాత్రం. ఆ మూవీ అయితే దీనికన్నా ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది. క్యారెక్టర్స్ కూడా కొత్త కొత్తవి ఉంటాయి అనిపిస్తుంది దాంట్లో. చూడాలి మరి మూవీ. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగనే లేటెస్ట్ అయిన విషయాలు మీకు అందిస్తూనే ఉంటాను త్వర త్వరగా. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.